అందరికీ నమస్తే అండి. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం దాదాపుగా మూడేళ్లకు పైగా జరుగుతుంది. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండులో ఈ యుద్ధం మొదలైంది. ఇది జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు, అంటే మూడు సంవత్సరాల నాలుగు నెలల నుంచి యుద్ధం జరుగుతూనే ఉంది. యుద్ధం వలన రెండు దేశాలు ఆర్థికంగా నష్టపోయాయి. ఉక్రెయిన్ అయితే తన భూభాగంలో అత్యంత కీలకమైన ఎయిటీన్ పర్సెంట్ భూభాగం కోల్పోయింది. స్టిల్ ఇప్పటికీ శాంతి చర్చలు జరుగుతున్నాయి, మాట్లాడుకుంటున్నారు, కానీ ఒక ఒప్పందానికి రాలేకపోతున్నారు. యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ యుద్ధంలో అత్యంత కీలకమైన మలుపు, ఒక ప్రధానమైన ఘట్టం ఏమిటంటే నిన్నగాక మొన్న అంటే ఒకటో తేదీన జరిగిన ఒక పరిణామం. ఉక్రెయిన్ చాలా వ్యూహాత్మకంగా, చాలా స్ట్రాటజిక్గా ఒక పెద్ద ప్లాన్ వేసి రష్యాని దెబ్బ కొట్టింది. చాలా పెద్ద దెబ్బ కొట్టింది. రష్యాని దెబ్బకు భయపెట్టింది అనమాట. అసలు రష్యా ఏమాత్రం ఊహించలే ఉక్రెయిన్ ఎట్లా వస్తుంది అని. సో ఏం జరిగిందంటే వాళ్ళు ఒక కంటైనర్లో వందలాది డ్రోన్లు నింపేశారు. ఒక కంటైనర్ ఉంటుంది కదా, సో ఆ కంటైనర్లో కిందేమో మిషనరీస్ పెట్టారు, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్, రాడార్ వ్యవస్థ, సిగ్నలింగ్ వ్యవస్థ పెట్టారు. పెట్టి దానిపైన టాప్ ప్లేస్లో డ్రోన్లు పెట్టారు, వందలాది డ్రోన్లు పెట్టారు. ఆ డ్రోన్లకి దీని అంతటికీ కూడా ఒక సెంట్రల్ సిస్టమ్ కనెక్ట్ చేశారు. కనెక్ట్ చేసి దాన్ని రష్యా బార్డర్కి దగ్గరలోకి, ఒక అటవీ ప్రాంతంలోకి, ఇండస్ట్రీ ఏరియాలోకి దాన్ని తీసుకువెళ్ళారు. ఆ కంటైనర్ని ఆ కంటైనర్లు తీసుకువెళ్ళి అక్కడ ఆపారు. అక్కడ ఆపి సరైన సమయం చూసుకొని రష్యాలోని ఎయిర్ బేస్ల మీద అటాక్ చేశారు. వరుసపెట్టి డ్రోన్లు వెళ్తూనే ఉన్నాయి. సో దీంతో రష్యాలో కీలకమైన యుద్ధ విమానాలన్నీ దెబ్బతిన్నాయి. ముఖ్యంగా రష్యాలోని ముర్మాన్స్, ఇర్కుట్స్, ఇవనోవో, రియాజాన్, అముర్ ప్రాంతాల్లో వైమానిక స్థావరాల మీద ఈ దాడులు జరిగాయన్నమాట. అలాగే సైబీరియాలోని ఇర్కుట్స్ ప్రాంతంలో ఉన్న బెలియా ఎయిర్ బేస్ కూడా ఈ దాడుల్లో తీవ్రంగా దెబ్బతింది. రష్యాకు చెందిన సుమారుగా నలభైకి పైగా యుద్ధ విమానాలు దెబ్బతిన్నాయి. దాదాపుగా నైంటీ పర్సెంట్ అబౌవ్ ధ్వంసమయ్యాయి. దీనివలన రష్యాకు ఏడు బిలియన్ డాలర్లు నష్టం అన్నమాట. ఈ దాడుల్లో ప్రధానంగా T U ninety five, T U twenty two M three వంటి వ్యూహాత్మక బాంబర్ విమానాలు మరియు ఏ ఫిఫ్టీ ఎర్లీ వార్నింగ్ విమానాలు కూడా లక్ష్యంగా చేసుకున్నాయి. ఇవి అణు సామర్థ్యం కలిగిన దీర్ఘశ్రేణి క్షిపణులు ప్రయోగించే విమానాలు. ఇది పాయింట్. రష్యా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, ఉక్రెయిన్ దగ్గర అణ్వాయుధాలు లేవు. కానీ రష్యా నో ఫస్ట్ యూజ్, అసలు మేము ఫస్ట్ అణ్వాయుధాలు మేము బయటకు తీయం అనే నినాదంతో అలా ఉంది. ఆ విషయంలో జాగ్రత్తగానే ఉన్నారు. రష్యా దగ్గర భారీ స్థాయిలో ఉన్న అణ్వాయుధాలు.
సో వాళ్ళు కానీ వాడట్లేదు. ఎందుకంటే అది వాడితే ఉక్రెయిన్ భూభాగంలో జనం, సాధారణ పౌరులు చనిపోతారు, భూభాగం ధ్వంసం అవుద్ది. రష్యా ఎందుకు ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుంది? ఉక్రెయిన్ని ఆక్రమించుకోవాలని యుద్ధం చేస్తోంది. అక్కడ జనాల్ని, ఆ భూభాగాల్ని తమ దేశంలో కలుపుకోవాలని యుద్ధం చేస్తోంది. మొత్తం చనిపోయిన తర్వాత, విస్ఫోటనం జరిగిన తర్వాత చనిపోయిన జనాల్ని అండ్ నాశనం అయిపోయిన భూభాగాన్ని రష్యాలో కలుపుకొని వాళ్ళు మాత్రం ఏం చేసుకుంటారు? అందుకని అణు అణ్వాయుధాల జోలికి వెళ్ళట్లా. సో ఇక్కడ ఉక్రెయిన్ ఏం ప్లాన్ చేసిందంటే, రష్యాలో అణ్వాయుధ స్థావరాలు ఎక్కడ ఉన్నాయి అనేది కొంచెం జాగ్రత్తగా ఆరా తీసి కొన్ని ప్రాంతాలు అనుమా వాళ్ళకు అనుమానం వచ్చింది. సాధారణంగా ఏ దేశం దగ్గర అణ్వాయుధాలు ఉన్నా అవి ఎక్కడ ఉన్నాయి అనేది బయట ప్రపంచాలకు తెలియనివ్వరు. అలా తెలిస్తే ప్రత్యర్థులు దాడులు చేస్తారు కదా. అక్కడ అణ్వాయుధాలు స్టోర్ చేసిన చోట దాడులు చేస్తే అణ్వాయుధం విస్ఫోటనం జరుగుద్ది కదా, ఆ నష్టం ఆ దేశానికే కదా. సో అందుకని బయట దేశాలకు తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కానీ ఉక్రెయిన్కి మాత్రం కొన్ని అనుమానాలు ఉన్నాయి, పలానా చోట పలానా చోట వాళ్ళ అణ్వాయుధాలు దాశారేమో అని. సో ఆ ప్రాంతాలని టార్గెట్గా చేసుకొని ఉక్రెయిన్ మొన్న దాడులు చేసింది, డ్రోన్ అటాక్ చేసింది, బీభత్సంగా డ్రోన్ అటాక్ చేసింది, నాన్ స్టాప్గా చేస్తూనే ఉంది. దీంతో రష్యా ఉక్కిరిబిక్కిరి అయిపోయింది, భారీగా యుద్ధ విమానాలు కోల్పోవాల్సి వచ్చింది. సో ఇప్పుడు రష్యా ఏమంటుంది, అసలు మేము నో ఫస్ట్ యూజ్ అనేది మేము పక్కన పెట్టేస్తాం, వాళ్ళు మా అణ్వాయుధాల జోలికి వచ్చారు, సో మేము ఇప్పుడు అవసరమైతే అణ్వాయుధాలు వాడతామని చెప్పి ఆ ఉక్రెయిన్కి సహకరిస్తున్న ఐరోపా దేశాలకు ఒక సిగ్నల్ పంపించింది. ఇప్పుడు దీంతో ప్రపంచం మొత్తం కాస్త ఉక్కిరిబిక్కిరి అయ్యే పరిస్థితి వచ్చిందనమాట. సో అసలు ఈ యుద్ధానికి ప్రధాన కారణాలు ఏమిటి అనేది కూడా మనం ఒకసారి ఎలాగ సందర్భం వచ్చింది కాబట్టి చెప్పుకుంటే, యుద్ధం రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మొదలైందనమాట. ఒక రకంగా రెండు వేల పద్నాలుగు నుంచి రష్యా ఉక్రెయిన్ మధ్య ఈ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే నాటో విస్తరణపై రష్యా ఆందోళన. ఉక్రెయిన్ నాటో ఉత్తర అట్లాంటిక్ ఒప్పంద సంఘంలో చేరాలని కోరడం రష్యాకు ఆందోళన కలిగించింది. రష్యా ఏమో తన సరిహద్దుల్లో నాటో సైనిక ఉనికిని తన భద్రతకు ముప్పుగా భావిస్తుందన్నమాట. నాటోలో చేరకుండా ఉక్రెయిన్ను చట్టబద్ధంగా నిషేధించాలని రష్యా డిమాండ్ చేసింది, దానికి ఒప్పుకోవట్లేదు. అలాగే క్రిమియా ఆక్రమణ రెండు వేల పద్నాలుగులో రష్యా ఉక్రెయిన్లోని క్రిమియా ద్వీపకల్పాన్ని ఆక్రమించుకుంది. ఇది ఇరు దేశాల మధ్య కూడా సంబంధాలను దారితీసి అప్పటి నుంచి ఉద్రిక్త పరిస్థితులకు కారణంగానే ఉంది. అలాగే డాన్బాస్ ప్రాంతంలో కూడా ఘర్షణలు. ఉక్రెయిన్లోని డాన్బాస్ అనే ఒక కీలకమైన ప్రాంతం ఉంది. అక్కడ రష్యా మద్దతు ఉన్న వేర్పాటువాదులు ఉక్రెయిన్ సైన్యం మధ్య రెండు వేల పద్నాలుగు నుంచి గొడవలు జరుగుతూ ఉన్నాయి. సో రష్యా ఈ ప్రాంతంలో తన సైనిక ఉనికిని పెంచుకుంది, ఈ ప్రాంతాన్ని గుప్పిట్లో తెచ్చుకుంటూ ఉంది. అలాగే ఉక్రెయిన్లో తన సార్వభౌమత్వం మరియు భౌగోళిక సమగ్రతను కాపాడుకోవాలని, రష్యా డామినేషన్ నుంచి పెత్తనం నుంచి బయటపడాలని ఈ యుద్ధానికి దిగిందనమాట. ఇట్లా ఈ యుద్ధం కారణంగా ఓవరాల్గా ఇరువైపులా కూడా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, భూభాగాలు కోల్పోవడం అన్నీ జరిగింది. ఇప్పుడు వరకు జరిగినవి మనం చెప్పుకోవాలంటే ఇరువైపులా లక్షలాది మంది సైనికులు మరణించారు. వేలాది మంది ప్రజలు తమ నివాసాలను కోల్పోయారు. ఎంతమంది అనేది ఖచ్చితమైన లెక్క అంతర్జాతీయ మీడియా రకరకాలుగా చెప్తున్నారు. ఇక ఉక్రెయిన్ తన భూభాగంలో సుమారుగా eighteen percent Crimea and Donbas లాంటి కీలక ప్రాంతాలతో సహా ఎయిటీన్ పర్సెంట్ భూభాగాన్ని కోల్పోయింది. ఉక్రెయిన్ ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతిన్నది. రష్యా మీద కూడా కొంత ఇతర దేశాల ప్రభావం గట్టిగానే పడింది. రష్యా ఆర్థిక వ్యవస్థ కూడా బాగానే ప్రభావితమైంది. అలాగే ఇరు దేశాలు డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేసుకుంటున్నాయి. ప్లస్ ఈ యుద్ధం కారణంగా అంతర్జాతీయ స్థాయిలో ఈ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా శాంతి, ఆర్థిక స్థిరత్వం, మానవీయ విలువలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. ఇంధన ధరల పెరుగుదల, ఆహార కొరత వంటి సమస్యలకు కూడా ఇది కారణంగా మారిందన్నమాట. సో ఈ రెండు దేశాల మధ్య శాంతి చర్చల కోసం మొదట్లో ఐరోపాలో ఇతర దేశాలు ప్రయత్నించినప్పటికీ సాధ్యం కాలేదు. మధ్యలో అమెరికా కల్పించుకొని అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గెలిచిన తర్వాత రెండు నెలల నుంచి ప్రయత్నిస్తున్నప్పటికీ సాధ్యం కావడం లేదు. ఒక సంక్లిష్టమైన అంశంగా మారింది. దీనికి అనేక చారిత్రక, రాజకీయ కారణాలు, భద్రతాపరమైన కారణాలు ఉన్నాయి కాబట్టి ఈ యుద్ధం ముగించడానికి ఇతర దేశాలు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సాధ్యం కావడం లేదు. సో దీనికి ఇంకా అప్డేట్స్ ఏంటనేది చూద్దాం. Thank you. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, సో ఇది లడ్డూ పల్లెం అని ఆర్గానిక్ ఫుడ్ ప్రోడక్ట్స్ అనమాట. కొత్తగా స్టార్ట్ చేశారు. వీలైతే ఒకసారి ఆర్డర్ చేయండి. లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయండి. దీనిలో మీకు ఒక పద్దెనిమిది రకాల లడ్డూల మెనూ కనిపిస్తుంది, ఆర్డర్ చేయొచ్చు. అలాగే స్నాక్స్ కూడా, ఇవన్నీ కూడా మల్టీ మిల్లెట్స్తో తయారు చేసినవి అండ్ మఖానా ప్లస్ ఆరోగ్యానికి ఎంతో ఉపయోగమైన ఇప్పుడు ఫ్లాక్సీ సీడ్స్, అలాగే multi seeds, water melon seeds కావచ్చు, పొద్దుతిరుగుడు విత్తనాలు కావచ్చు, గుమ్మడి గింజలు కావచ్చు, వీటితో తయారు చేసిన లడ్డూలు, అలాగే రాగి, సజ్జ, జొన్న, అలాగే లడ్డూలతో పాటు కొన్ని హాట్ స్నాక్స్ కూడా, జంతికలు, మురుగులు ఇవి కూడా ఉన్నాయి. సో వీలైతే ఒకసారి ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసి నచ్చితే కనుక రిపీట్ ఆర్డర్స్ చేయండి. మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, రిఫర్ చేయండి. అలాగే మీ దగ్గర ఎక్కడైనా బల్క్ ఆర్డర్స్ కావాలన్నా లేదా ఏమైనా ఫంక్షన్స్, ఈవెంట్స్ జరుగుతున్నా సరే ఇవి కావాలి, సప్లై చేయాలి అనుకున్నా కాంటాక్ట్ చేయండి. Triple nine seven eight three triple nine four నెంబర్కి కాంటాక్ట్ చేయండి. బల్క్లో హోల్సేల్ ప్రైస్లో తక్కువ రేటుకే ఇస్తారు, మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్కి ఇస్తారు. Thank you.